ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి తెలంగాణలో ఎలక్షన్స్కి ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం కొన్ని ప్రతిపాదనలు అయితే చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏలను తక్షణమే చెల్లిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫస్ట్ తారీఖున వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకుంటాం. సప్లిమెంటరీ బిల్స్ 15 దినాల్లో చెల్లిస్తాం. ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు ఇచ్చే డిఏని సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. జీవో 317 సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరిస్తాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల బదిలీలను ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ద్వారా ఏటా వేసవి కాలంలో చేపడతాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కొత్త పిఆర్సీని ప్రకటించి 6 నెలల్లోపు సిఫార్సులు అమలు చేస్తాం. ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డు జారీ చేస్తాం. ఫీల్డ్ అసిస్టెంట్స్కి, ఆశా వర్కర్స్కి ఐకేపీ ఇందిరా క్రాంతి పథకం, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఉద్యోగులకు తక్షణమే వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తాం. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద 150 రోజులకు పెంచుతూ కనీస వేతనాన్ని 350 రూపాయలకు పెంచుతాం. సో ప్రభుత్వం ఇందులో చేసింది ఒకటో రెండో, అంతకుమించి ఏం చేయలే. అందులో ముఖ్యంగా 1వ తారీఖు జీతాల కొట్టి జీవో 317 సమీక్షించి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఇంకా పరిష్కరించే దిశగా వెళ్తున్నారు, ఇంకా కంప్లీట్ కాలేదు. అలాగే ఈ బదిలీలు అనేది ట్రాన్స్ఫర్స్ సంబంధించి క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామన్నారు, ఏం చేయలేదు. జస్ట్ ఎవ్రీ సమ్మర్లో చేస్తామన్నారు. అయితే మొన్న రీసెంట్గా చేసిర్రు, బట్ నెక్స్ట్ సమ్మర్లో చేస్తారా చేయరా అని చూడాలి. అట్లాగనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే కొత్త పిఆర్సీ, అసలు పాత పిఆర్సీకి దిక్కులేదు, ఇంకా కొత్త పిఆర్సీ, పాత పిఆర్సీ బకాయిలే ఇంత చాలా వరకు క్రెడిట్ కాలేదు. రెండవది ముఖ్యంగా మొదటిది ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న 3 డిఎల్ తక్షణమే చెల్లిస్తాం. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఉద్యోగులందరికీ 3 డిఎల్ చెల్లించడం అనేది మొదటి అంశంగా చెప్పబడింది కాబట్టి సో ఖచ్చితంగా అది చేసే దిశగా ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి మ్యాక్సిమం ఈ నెలాఖరులోపు ఇది మొదటి అంశం అయితే క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఇది సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ అనేది నాకు తెలిసి ఇప్పుడు ఇది కాదు, అది ఎలక్షన్స్ ముందు అవుతుంది, అదైతే ఇప్పుడు జరగదు. నెక్స్ట్ పిఆర్సీ ప్రకటించడం అనేది ఇది నెక్స్ట్ ఇయర్ ఉంటుంది, 2025లో ఉంటుంది, అంత ఈజీగా ఇప్పుడు కాదు. ఇంకా చూసినట్టయితే ఈహెచ్ఎస్ కూడా మేబీ కావచ్చు, నెక్స్ట్ ఇయర్ కావచ్చు అది కూడా. ఇందులో సాధ్యంత వరకు ఈ సంవత్సరంలో ఏది మాత్రం ఒకటి పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏలు ఇది మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈహెచ్ఎస్ మీద మళ్ళీ ఒక కమిటీ వేస్తారు వీళ్ళు. వీళ్ళే ఒక స్పెషల్గా మళ్ళీ ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు ఈహెచ్ఎస్ని అమలు చేయడానికి వీళ్ళు కొత్త స్కీమ్ పెడతారు. సో ఇదైతే మనకు ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.